హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలకడ టొమాటో మార్కెట్ అలాగే ఒడ్డుపల్లి టొమాటో మార్కెట్లో టమాటో ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఆరవ తేదీ జనవరి నెల ముందుగా మనము కలకడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ విషయానికి వస్తే కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఈరోజు కలకడ మార్కెట్లో మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ వడ్డుపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమాటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజన్ వడ్డుపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు కలగర టొమాటో మార్కెట్ అలాగే వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఏ ఇంపర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో